Hey guys, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఉసిరికాయ నిల్వ పచ్చడిని ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. నేను పచ్చడి కోసం అనేసి చిన్న ఉసిరికాయలు అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి రెండు స్పూన్ల ఆవాలను వేసుకోవాలి. స్పూన్ చిన్నదైతే మూడు స్పూన్లు వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి కొన్ని మెంతులు వేసుకొని వాటిని కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఉసిరికాయలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి ఉసిరికాయలను సపరేట్ తీసి ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి.
ఉసిరికాయలని ఎప్పుడు కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలను, మెంతులను వేసుకొని మెత్తగా పౌడర్ లాగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక మిక్సీ జార్లోకి కొంచెం చింతపండును కూడా వేసుకుని దాన్ని కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కడాయిలోకి పోపు దినుసులను వేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకొని కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని పులుసుని బాగా మగ్గించుకోవాలన్నమాట.
మనం ఉసిరికాయలని ఫ్రై చేసిన ఆయిల్ని కొంచెం సపరేట్ తీసుకొని మిగతా ఆయిల్ని మనం పచ్చడి కోసం యూజ్ చేసుకోవచ్చు అనమాట. కావాలంటే మనం ఆయిల్ని లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలను వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల కారం, టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకునేటప్పుడు మనకు ఆయిల్ తక్కువ అనిపిస్తే మనం వేడి చేసి పెట్టుకుని ఉంటాం కదా, ఆయిల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు అనమాట.
మనం ఉసిరికాయ పచ్చడిని ఎయిర్ టైట్ కంటైనర్లో ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చెడిపోకుండా బాగుంటుందన్నమాట. ఫైనలీ వేడి వేడి ఉసిరికాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఉసిరికాయ పచ్చడి వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందన్నమాట. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసినవి మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.